సార్, ఆ పిచ్చోడు మన కొంప ముంచాడు సార్.
కమిషనర్ వస్తున్నారు సార్.
సార్, వాడి మెడికల్ రిపోర్ట్ చెక్ చేశాం. తనకి సూసైడ్ టెండెన్సీస్ ఉన్నట్టు ఎటువంటి రిపోర్ట్.
ఇవన్నీ నా దగ్గర చెప్పడం వల్ల ప్రయోజనం లేదు. లుక్, ఈ కేసు తీసుకొని నా దగ్గరకు వచ్చినప్పుడే నేను మీకు చెప్పాను, నో ప్రెస్ నో లీక్ అని. ఇప్పుడు ఏమైంది? సబ్ కలెక్టర్ నుంచి డీజీపీ వరకు నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉన్నారు. Ruben was your responsibility. పైనుంచి నీ మీద నీ టీం మీద ఒక ఇంటర్నల్ ఆర్డర్ వచ్చింది తెలుసా? It's out of my hands.
Sam, ఏమైంది?
ఎంక్వైరీ ఉంటుంది. సికా, ఈ కేసు మన చేతుల్లోంచి వెళ్ళిపోయే ముందు నాకు ఒక విషయం తెలియాలి. ఒక్క రిమోట్ బ్లూటూత్ డివైస్తోనే ఆ వ్యక్తి రూబెన్ని కంట్రోల్ చేసినట్లయితే రూబెన్ సూసైడ్ చేసుకునే టైంలో ఆ వ్యక్తి ఇక్కడికి ఎక్కడో దగ్గరలోనే ఉండాలి. నువ్వు అక్కడున్న సీసీటీవీ కెమెరాస్ అన్నింటినీ చెక్ చేయాలి. అనుమానంగా ఉన్న ఏ వ్యక్తులైనా కానీ ఏ వెహికల్ అయినా కానీ మన
శ్యామ్, మేడం ఏరి నైనా వచ్చింది.
తనెందుకు వచ్చింది?
పర్మిషన్ తీసుకొని వచ్చింది. వాళ్ళ అమ్మాయికి ఏదో ఒంట్లో బాగాలేదంట, తను వెంటనే ఊరికి వెళ్ళాలంట.
పదండి.
బంగారం, అదిగో అటు చూడు.
మేడం,
తనేంటి ఇక్కడ
పని మనిషి అప్పచెప్పి వెళ్ళిందండి. తనకేదో ఎమర్జెన్సీ ఊరికి వెళ్ళాలట.
సడన్ గా వెళ్ళిపోతే ఎలా?
మేడం, నేను ఒక రెండు రోజులు పాపని మా ఇంటికి తీసుకువెళ్ళొచ్చా?
వద్దు వద్దు, ఎందుకు అక్కడికి?
మేడం, నేను ఈ టీంలో జాయిన్ అయినప్పటి నుంచి మీకు సేవియర్కి సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఇప్పటిదాకా అడగలేదు. ఆ సంఘటన జరిగినప్పటి నుంచి మిమ్మల్ని నేను మేడం అని పిలుస్తున్నాను. కానీ ఇప్పుడు నేను తన ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నది తన కోసమేనండి. కొన్ని రోజులు తను విడిగా ఉండాలి, అట్లీస్ట్ ఈ ఎంక్వైరీ అయ్యేదాకైనా నాతోనే ఉంటుంది.
కూర కొద్దిగా వేయమంటారా?
Yes, fish fry ready. Naina get ready. ఏమా నీకు ఇష్టమేగా?
ఒరే నువ్వు కూర్చొని తినరా.
కొంచెం వడ్డించరా? తింటాను తింటాను.
అంటే మాకేం లేదా?
ఎస్, అందరికీ ఉంది. ఇదిగో వేసుకో.
బుజ్జి, నిద్ర రావట్లేదమ్మా, రామ్మా.
అమ్మా నైనా వెళ్ళి పడుకోమ్మా,
పద వెళ్దాం, పడుకుందాంరా.
పొద్దున్న లేవాలి కదా. Good night.
Good night రా.
రా రా రా, కూర్చో. రేపు ప్రోగ్రామ్ మొత్తం ఫిక్స్ అయిపోయింది. రేపంతా నువ్వు మాతోనే ఉండాలి. పార్కు, షాపింగ్, సినిమా వగైరా వగైరా. ఎంతకాలం అయిందిరా పాప నవ్వు చూసి. రితిక పాపం తీసుకుని ఇల్లు విడిచి వెళ్ళిపోయినప్పుడు నాకు తెలియలేదురా. జీవితం మీద విరక్తి పుట్టి ఆఫీసును వదిలేసి కుకింగ్ యూట్యూబ్ అని వీళ్ళందరితో చేతులు కలిపాను. ఈ రెండు రోజులు నా కూతురు తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోని రోజులు అవ్వాలరా. This day should be the best days of her life.
ఇప్పుడే వస్తాను. హలో శిఖ.
శ్యామ్, నువ్వు చెప్పిన విజువల్స్ తీశాను. ఆ రోజు రూబిన్ సెల్ బయట గోడ పక్కన ఒక కార్ నిలబడింది. అప్రాక్సిమేట్ గా డెత్ జరిగిన వెంటనే ఆ కార్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డ్రైవర్ అండ్ నంబర్ ప్లేట్ కనిపించలేదు, but it's a blue Honda City car.
Hello hello Sam.
Shikha, నేను తర్వాత కాల్ చేస్తాను.
రైట్.
ఈ కేసు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, మీరు కాస్త అలర్ట్గా ఉండాలి, ఓకేనా?
సార్, ప్రాబ్లం ఏంటి?
మన సర్కిల్ గారు కూతుర్ని ఎవరో కిడ్నాప్ చేశారట. హలో కంట్రోల్ రూమ్, సౌజన్ కాస్త టైట్ చేయమని చెప్పండి.
సాధారణంగా ఎన్ని గంటలకు స్కూల్ బస్సు వస్తుంది?
How's your wife taking it? బాధపడకండి, we will find her. Don't worry, ఎలాగైనా కనిపెడదాం.
Hello
Okay?
okay madam, school van వచ్చేంత వరకు పాప మొబైల్ గేమ్ ఆడుతూ ఉందంట.
Yeah,
మొబైల్ అక్కడెక్కడా లేదని మన వాళ్ళందరూ అంటున్నారు.
ఓకే.
కానీ చాలాసార్లు వాళ్ళ అమ్మ ఫోన్ బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్లేదని అందరూ అంటున్నారు. అందుకని.
That means we need to trace the G P S. Come on.
నువ్వు లేచావా? The famous Samuel John. నువ్వు మా వెనకాల చాలా దూరం పరిగెత్తావు కదా, ఆ పరుగు ఇక్కడతో ఆగిపోతుంది.